కాళీచరణ్ జీపులో హంజారా జాతి నాయకుడు ఇంటికి వెళ్ళాడు. కాళీగారొచ్చారు, పెద్దదొరొచ్చిండు అని అందరికీ తెలిసిపోయింది. కాళీ గూడెంలోకి ఎప్పుడోగాని రాడు. అతని అనుచరుల ద్వారా గూడానికి కబురు పంపుతాడు. కాళీ వచ్చాడు అనగానే నాయకుడు గబగబా ఇంట్లో నుంచి వచ్చాడు. అమ్మోరి విగ్రహం ముందు కుర్చీలో కూర్చునున్నాడు కాళీచరణ్. ఏందొరా పొద్దునే వచ్చావు? నాయకుడు అడిగాడు. ఈవేళ అడవిలో కొత్తవాళ్లు తిరుగుతున్నారు, వాళ్లను బంధించి తీసుకురా చెప్పాడు కాళీచరణ్. ఎవరు దొర ఆళ్ళు? ఎవరైనా మన శత్రువులు. వాళ్లను మామూలుగా తెమ్మంటారా, స్పృహ తప్పించమంటారా దొరా? వాళ్లను స్పృహ తప్పించి నా విడిదిలోకి తీసుకురండి అన్నాడు కాళీ. మరుక్షణం ఓ ముప్పై మంది కోయవాళ్లు విల్లంబులతో బయలుదేరారు. వారిలో ఓ వ్యక్తి దగ్గర ఓ బుట్ట ఉంది. ఆ బుట్టలో ఉన్నాయి కుట్టగానే నొప్పి తెలియకుండా స్పృహ పోగొట్టే తేనెటీగలు. వాటిని ప్రత్యేకంగా ఆఫ్రికా నుంచి తెప్పించి అభివృద్ధి పరుస్తున్నాడు కాళీచరణ్. అతని దగ్గర తేనెటీగల్లోనే అనేక రకాలున్నాయి. కుట్టగానే అతి భయంకరంగా మరణించే తేనెటీగ దగ్గర నుంచి కేవలం నొప్పి తెలియకుండా స్పృహ తప్పించే తేనెటీగల వరకు చాలా రకాలున్నాయి. నాయకుడితో పాటు నాయకుడి తమ్ముడు కూతురు పుత్లి కూడా బయటకొచ్చింది. పుత్లీకి కాళీచరణ్ చూస్తే విపరీతమైన కోపం. ఆ కోపానికి అర్థం ఉంది, ఆ కోపానికి కారణం ఉంది. ఆమె వంక చూసి తన విడిది గృహంలోకి వెళ్ళాడు కాళీ. ఆ గూడెంలో ఓ పక్కగా ఉంది అతని విడిది గృహం. ప్రియంవద, చంద్రహాస్, యశ్వంత్, అక్షత అరణ్యంలో నడుస్తున్నారు. ఉదయ శోభలో అరణ్యం మనోహరంగా ఉంది. కుందేళ్లు ముద్దు ముద్దుగా ఎగురుతున్నాయి. దుప్పులు వాళ్ల ముందు నుంచి వేగంగా కదులుతున్నాయి. నలుగురు మౌనంగా నడక సాగించారు. నలుగురు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవసాగారు. ఏమన్నా మాట్లాడితే పక్కవాళ్లు ఏమనుకుంటారేమో అన్న ఫీలింగ్. యశ్వంత్కు అక్షతతో మాట్లాడాలనుంది. చంద్రహాస్కు ప్రియంవదతో మాట్లాడాలనుంది. ఓ గంట నలుగురు నడిచిన తర్వాత చంద్రహాస్ అన్నాడు, మనం నలుగురం కలిసి వెళ్లడం వల్ల ఉపయోగం లేదు. ఓ వంద గజాల దూరంలో ఇద్దరం ఇద్దరం వేరువేరుగా సెర్చ్ చేద్దాం. ఏదన్నా జరిగినా గట్టిగా అరిస్తే రెండో వాళ్ళు రావచ్చు అని అన్నాడు. ఈ ప్రపోజల్కు యశ్వంత్ వెంటనే ఒప్పుకున్నాడు. మాకు మీకు బాగుంటుంది అన్నాడు. వెంటనే నలుగురు రెండు బ్యాచులుగా విడిపోయారు. యశ్వంత్, అక్షత వంద గజాల దూరంలో ప్రియంవద చంద్రహాసుల నుంచి విడిపోయి నడుస్తున్నారు. అక్షత పిలిచాడు యశ్వంత్. ఏంటి అంది అక్షత. మీ నాన్నగారికి నిన్న ఏమన్నా క్లూస్ దొరికాయా? ఏమీ దొరకలేదు అంది అక్షత. ఆ కొండకన్నా ఈ అడవే నయంగా ఉంది, నిన్నటి అనుభవాన్ని గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు. అతని దృష్టిపదం నుంచి చంద్రహాస్, ప్రియంవదలు అదృశ్యమయ్యారు.
అడవిలో ఉండే బాధలు అడవిలో ఉంటాయి చెప్పింది అక్షత. ఈ అడవుల్లో క్రూరమృగాల బాధ ఎక్కువ అన్నాడు యశ్వంత్. నువ్వు పక్కనుంటే అడవిలోనైనా హాయిగానే ఉంటుంది నవ్వుతూ అంది అక్షత. I love you Akshata తన్మయంగా అన్నాడు యశ్వంత్. అంత ఆలస్యంగా నన్ను ప్రేమించారా చిరునవ్వు నవ్వుతూ అంది. ఆమె నవ్వు అమాయకంగా అందంగా ఉంది. చేతిలో చెయ్యేసి చెప్పడానికి తగిన సమయం రావాలి కదా. ఆమె అతని చేయి పట్టుకుంది. యశ్వంత్ సమక్షంలో ఆమె మనసంతా ఉద్వేగంగా ఉంటుంది. ఆమెకు ముఖ్యంగా నచ్చేది అతని కళ్ళు. ఆ కళ్ళల్లో ఓ విచిత్రమైన ఆకర్షణుంది. తేనె రంగులో ఉండి ఎదుటివాళ్ల గుండెల్లో గుబులు రేపుతూ ఉంటాయి. ఆ కళ్ళంటే ఆమెకు చాలా ఇష్టం. ఇద్దరూ చాలా గుబురైన ప్రదేశంలోకొచ్చారు. చుట్టూ చెట్లు, పుట్టలు, పొదలు దట్టంగా ఉన్నాయి. జుయ్యమని మోత. అక్షత తలపైకెత్తి చూసింది. ఓ చెట్టుకు తేనెతుట్ట వేలాడుతోంది. చాలా పెద్ద తేనెతుట్టది. కొన్ని వేల తేనెటీగలు ఝూంకారం చేస్తున్న శబ్దం అది. కాండానికి కొంచెం పైన కొమ్మలు స్ప్రెడ్ అయ్యే చోటుంది ఆ తేనెతుట్ట. యశ్వంత్ అటు చూడు, చాలా పెద్ద తేనెతుట్ట వేలు పెట్టి చూపించింది. యశ్వంత్ చూశాడు. దానిలో చాలా తేనుంటుంది. దాని వంక ఆశగా చూస్తూ అంది. ఉంటే మనకెందుకు అన్నాడు యశ్వంత్. ఆ తేనెతొట్టలోని తేనె నాకు కావాలి అతని వంక చూసి కవ్వింపుగా అంది. తేనెటీగలు నిన్ను నన్ను కుట్టిపెడతాయి వాటిని కదిలిస్తే. మంట పెట్టి వాటిని అక్కడి నుండి పోగొట్టు అంది. వద్దులే అక్షత, ఎందుకు రిస్కు? ప్రేమించిన ప్రియురాలు అడిగిన చిన్న కోరిక తీర్చకపోతే ఎలా అంది. ఆ మాటకు యశ్వంత్లో పట్టుదల రేగింది. వెంటనే కిందపడ్డ ఎండుటాకుల్ని, కొమ్మల్ని, గడ్డిని పోగుచేసి లైటర్తో అంటించాడు. భగ్గున అంటుకుంది మంట. ఆ మంట నుంచి ఘాటైన పొగ సుళ్ళు తిరుగుతూ ఆకాశంలోకి లేచింది. రెండే రెండు నిమిషాల్లో అక్కడ దట్టమైన పొగ ఏర్పడింది. ఆ పొగకు తేనెటీగలు తేనెతుట్టను ఖాళీ చేసి పారిపోయాయి. యశ్వంత్ మంట నార్పి తేనెతుట్ట వంక చూశాడు. అక్కడ దొరికే ఆకుల్ని దొన్నెగా చేసి చెట్టు మీదకెక్కి తేనెతుట్టను గట్టిగా చేతులతో పిండాడు. దొన్నె నిండా తేనె నిండుగా నిండింది. దాన్ని చెట్టు మీద నుంచి కిందున్న అక్షతకు అందించాడు. అక్షత ఆ దొన్నె అందుకుంది. తను అడిగిన వెంటనే చెట్టెక్కి తేనె పట్టులో నుంచి తేనె తీసినందుకు యశ్వంత్ మీద ఆమెకు అభిమానంగా ఉంది. మరుక్షణం చెట్టు దిగొచ్చాడు. అక్షత తేనె సగం తాగి మిగతా దొన్నె యశ్వంత్కిచ్చింది. తేనె ఎలా ఉంది అక్షత అడిగాడు యశ్వంత్. ఒరిజినల్ తేనె ఇదే, నేను మొదటిసారి తాగడం. నిజంగా it is very taste. దొన్నె తీసుకుని పెదవులు కానించాడు. సరిగ్గా అదే సమయంలో ఓ విచిత్రమైన అరుపు, గురకలాంటి అరుపు. చేతిలో దొన్నెను అలాగే పట్టుకుని ఆ అరుపొచ్చిన వైపు తిరిగి చూశాడు. మరుక్షణం అతని ఒళ్ళు జలదరించింది. రెండు ఎలుగుబంట్లు ఊ అని అరచుకుంటూ అతని వైపు రాసాగాయి. అక్షత భయంతో వెర్రికేక పెట్టింది. ఆ ఎలుగుబంటి దృష్టి కారుతున్న తేనెతుట్ట వంక పడింది. అందుకే అవి అంత త్వరగా అక్కడికొచ్చాయి.
సరిగ్గా అదే సమయంలో ప్రియంవద చంద్రహాస్ నడిచి వెళుతున్నారు. ఉదయపు ఆహ్లాదకర వాతావరణంలో ఆమె పక్కన నడవడం ఓ మరువలేని మధురానుభూతిగా ఉంది చంద్రహాస్కు. నిన్నటి అనుభవాలు ఆమెకు అతి దగ్గరగా చేర్చాయి. మనసులో ఇది అని చెప్పలేని భావం. ఆ ఉదయం పూట మంచులో మెరుస్తున్న లేత గులాబీలా ఉంది ప్రియంవద. ఆమె వంక చూస్తూ నడుస్తున్నాడు చంద్రహాస్. అడవిలో నడవడం బావుంది కదండి, నిన్నటి కొండల్లో ప్రయాణం కన్నా. కొండల కన్నా అరణ్యమే అద్భుతంగా ఉంటుంది ఆ మంది. నిజమే అన్నాడు సాలోచనగా చంద్రహాస్. ఆమెతో మాట్లాడడం ఇంట్రెస్టింగ్గా ఉంది. అరణ్యం అన్ని జీవులకు తల్లి లాంటిది. అరణ్యంలో అన్ని రకాల జంతువులు తలదాచుకుంటాయి అందామె. ఈ అరణ్యాలు లేకపోతే నగరాలు వాతావరణ కాలుష్యంతో నిండిపోతాయి. ఈ అరణ్యాల వల్లే పచ్చదనం ఇంకా దేశంలో బతికుంది అన్నాడు చంద్రహాస్. అరణ్యాలు అంతమైతే జంతు మానవ ప్రపంచాలు రెండూ కూడా నాశనమవుతాయి అంది ప్రియంవద. వెన్నెల రాత్రి అరణ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరెప్పుడైనా చూసారా అడిగాడు. లేదు, ఆ అవకాశం రాలేదు. అయితే ఈ రాత్రి చూడండి. మేల్కొని గుడారం బయట ఆరుబయల్లో కూర్చోండి. వెన్నెల జారుతున్న అడవి గుండెల్లో ఆ నిసి నిశ్శబ్దంలో అరణ్యం ఎంత అద్భుతంగా ఉంటుందో అది అనుభవించాలే గాని చెప్తే కుదరదు అన్నాడు చంద్రహాస్. మీరు భావుకులా? అతని వంక చూస్తూ అంది. అందాన్ని ఆస్వాదించడానికి భావుకత్వమే అక్కర్లేదు, అందానికి స్పందించే హృదయం ఉంటే చాలు అన్నాడు చంద్రహాస్. ఆమెతో మాట్లాడడం ఉత్సాహంగా ఉంది చంద్రహాస్కు. ఇంతలో వాళ్ల ముందు నుంచి దుప్పులు వేగంగా పరిగెత్తాయి. వాటి తర్వాత కుందేళ్లు. అడవంతా కలకలంగా ఉంది. ఏం జరిగింది అన్నాడు. పులిగాని సింహంగాని వస్తుంటే అడవిలో కలకలం చెలరేగుతుంది. పక్షులు చెట్ల మీద నుంచి భయంతో ఎగిరాయి. సరిగ్గా అదే సమయంలో వాళ్ల ముందు నుంచి అడ్డంగా ఓ బ్లాక్ క్యాట్ వేగంగా పరిగెత్తింది. బ్లాక్ టైగర్, పాంథర్ ఉత్సాహంగా అన్నాడు. మోస్ట్ రన్నింగ్ యానిమల్ అది, మనల్ని గమనించలేదు. బ్లాక్ పాంథర్ దృష్టి దుప్పుల మీద ఉంది. అందువల్ల చంద్రహాస్ మీద దృష్టి పడలేదు. వాళ్ల ముందు నుంచి అతి వేగంగా వెళ్ళింది. మరుక్షణం భయంకరమైన జంతు అరుపు. బ్రతికుండగానే చర్మం ఒలిచేస్తున్నప్పుడు బాధతో ఓ ప్రాణి అరిచే అరుపది. దుప్పిని గొంతు దగ్గర అటాక్ చేసుంటుంది బ్లాక్ పాంథర్. భారతదేశంలో బ్లాక్ పాంథర్స్ అతి తక్కువగా ఉన్నాయి అంది ప్రియంవద. రేర్ స్పెసిమన్ అదృష్టవశాత్తు మన దృష్టిలో పడింది అన్నాడు చంద్రహాస్. క్రమంగా ఆ దుప్పి అరుపులు మెల్లమెల్లగా అదృశ్యమయ్యాయి. అడవంటేనే అనుక్షణం ప్రాణాల్ని గుప్పెట్లో పెట్టుకోవాలి. ఈ కర్ణాటక అరణ్యాలు చాలా భయంకరమైనవి. జిమ్ కార్బెట్ ఈ అరణ్యంలోనే ఎన్నో హంటింగ్ ఎపిసోడ్స్లో పాల్గొన్నాడు.
భారతదేశంలో మోస్ట్ ఇంటిగ్రేటెడ్ అండ్ డేంజరస్ ఫారెస్టులు ఈ కర్ణాటక అరణ్యాలు. ఇద్దరూ ఓ సరస్సు లాంటి దాని దగ్గరకు వచ్చారు. ఆ సరస్సులో నీరు నిర్మలంగా ఉంది. అందమైన కమలాలు తపస్సు చేస్తున్న తపస్సుల్లా కదలక ఆ నీటిలో నిశ్చలంగా విచ్చుకునున్నాయి. వాటి వంక చూసింది. ఎర్రటి తెల్లటి కమలాలు ఎంతో అందంగా కనిపించాయి. ఆ కమలాలు చాలా బావున్నాయి అంది ప్రియంవద. మీకు కావాలా అడిగాడు చంద్రహాస్. ఒకటి రెండు చాలు, ఎక్కువ అక్కర్లేదు అంది ప్రియంవద. మెల్లగా సరస్సు దగ్గరకు వెళ్ళాడు. బ్యాగ్ అతని భుజం మీదే ఉంది. ఆమె అడిగిన కమలాలు తీసుకురావాలని అతనికి అనిపించింది. మరుక్షణం అతను సరస్సులోకి కాలు పెట్టాడు. పెద్దగా లోతు లేదు. రెండో కాలు వేశాడు. ఆ కాలు సర్రున జారింది. మరుక్షణం అతని కాలు బురద నేలలోకి జారింది. ఒడ్డును పట్టుకోబోయి అతని మరో కాలు వేశాడు. రెండు కాళ్ళు మెల్లగా మెత్తగా లోపలికి వెళుతున్నాయి. ఊబి, భయంకరమైన ఊబది. ప్రియంవదగారు భయంగా కేక వేశాడు. నీళ్లల్లో గిలగిలా కొట్టుకుంటున్నాడు. సరస్సు మధ్యలో ఉన్నాడతను. అతని శరీరం బురదలో కూరుకుపోతోంది. ప్రియంవదకు అప్పుడు అర్థమైంది ఆ సరస్సులో ఏదో ప్రమాదం ఉందని. ఏం జరిగింది అంది. ఈ సరస్సు ఊబి, ప్లీజ్ హెల్ప్ మీ దీనంగా అన్నాడు. అతని బ్యాగ్ అప్పటికే అతని భుజం మీద నుంచి జారి నీళ్లల్లో తేలుతోంది. ఆ బ్యాగులో రోపుంది. ప్రియంవదకు అతన్ని ఎలా రక్షించాలో అర్థం కాలేదు. ఆమె భయంతో గడగడా వణికిపోయింది. అన్ని వస్తువులు బ్యాగులో ఉన్నాయి. Priyamvada, please help me. ఊబి మెల్లమెల్లగా అతని దేహాన్ని లోపలికి లాక్కుంటోంది. చాలా విచిత్రమైన పరిస్థితి. ఎదుటి వ్యక్తి కొంచెం కొంచెం మృత్యువుకి దగ్గరవుతున్నాడు. నిస్సహాయంగా చూడాల్సిన పరిస్థితి. ఆమె అడుగు ముందుకు వేసింది. రావద్దు, మీరు రావద్దు డెస్పరేట్గా అరిచాడు చంద్రహాస్. ఆ క్షణంలో ప్రియంవద మనసులో ఓ నిర్ణయం రూపుదిద్దుకుంది. మరుక్షణం ఆమె తన చీర విప్పి దాన్ని తాడులాగా చేసి సరస్సులోకి విసిరేసింది. ప్రియంవద చేసిన పనికి అపరిమితుడయ్యాడు చంద్రహాస్. లంగా పెట్టికోటు మీద నిలబడిందామె. పచ్చని ఆమె శరీరం అర్ధనగ్నంగా ఆ ఎండలో మెరిసింది. చంద్రహాస్ పట్టుకో అని అరిచింది. చటుక్కున తన ముందు పడ్డ చీరనందుకున్నాడు చంద్రహాస్. గట్టిగా దాన్ని పట్టుకుని మెల్లమెల్లగా బురదలో అడుగువేస్తూ ముందుకు కదిలాడు. శరీరంలోని శక్తినంతా చేతుల్లోకి తెచ్చుకుని చీరను లాగింది. ఆమె చేతులు ఒరుసుకుపోతున్నాయి. క్షణాలు అతి భయంకరంగా గడిచాయి. ఆమె చేతులు చంద్రహాస్ బరువుకు తట్టుకోలేకపోతున్నాయి. చంద్రహాస్ ఒడ్డు దగ్గరకు వచ్చేశాడు. ఆమె చేతుల్లో బలం సన్నగిల్లింది. కళ్ళంబడి నీళ్లు రాసాగాయి. శరీరమంతా చెమటతో తడిసిపోయింది. కాళ్లమీద తన్నిపట్టి ఒక్కలాగు లాగింది ప్రియంవద. చంద్రహాస్ ఒడ్డున పడ్డాడు. ఆమె ఆ ఊపుకు వెనక్కి పడింది.
చంద్రహాస్ పూర్తిగా సరస్సులోంచి బయటకొచ్చాడు. వెనక్కి పడ్డ ప్రియంవద తలకు గులకరాయి పొడుచుకుంది. మరుక్షణం ఆమె దగ్గరకు పరిగెత్తుకొచ్చాడు చంద్రహాస్. ప్రియంవదగారు, ప్రియంవదగారు! విపరీతమైన శక్తితో చీరను లాగడం వల్ల, తలకు దెబ్బ తగలడం వల్ల ఆమెకు స్పృహ తప్పింది. ఆమె ముఖం మీద నీళ్లు చిలకరించి ఆమె తలను తన తొడ మీద పెట్టుకున్నాడు. కొంచెం సేపటికి ఆమె మెల్లగా కళ్ళు తెరిచింది. ఆమె వంక ఆతృతగా చూస్తున్న చంద్రహాస్ కనిపించాడు. మీ మీకు మీకేం కాలేదు కదా? ఆందోళనగా అంది ప్రియంవద. మీరు సమయస్ఫూర్తితో వ్యవహరించి నా ప్రాణం కాపాడారు. నిజంగా మీ సాహసం మరువలేంది. ఆమె వంక ఆరాధనగా చూస్తూ అన్నాడు చంద్రహాస్. మీరు ఊబిలో ఇరుక్కుని చనిపోతారేమోనని విపరీతమైన భయం వేసింది. ఆ ఆందోళనలో చటుక్కున ఆమెకు తను చేసిన పని గుర్తుకొచ్చింది. మరుక్షణం తను కేవలం లంగా పెట్టికోటుతో ఉన్నాననే విషయం గుర్తుకొచ్చింది. వెంటనే కంగారుగా లేచి చేతులు అడ్డుపెట్టుకుని సిగ్గుపడింది. చంద్రహాస్కు ఆమె సిగ్గు ఎంతో అందంగా మనోహరంగా ఉంది. అతను లేచి కిందున్న చీర తీసిచ్చాడు. చీర మురిగ్గా ఉన్నా ఆమె కట్టుకుంది. ఆమె చీర కట్టుకున్నంతసేపు వెనక్కి తిరిగి నిలబడ్డాడు చంద్రహాస్. ఆమె చీర కట్టుకోవడం పూర్తి చేసి వెనక్కి తిరిగింది. చంద్రహాస్ ప్యాంట్ షర్టు బురదతో నిండుంది. ఆమె చీర నిండా బురద. విచిత్రంగా ఉన్నాయి వాళ్ళిద్దరి ఆకారాలు. ఆమెను చూస్తుంటే అతనిలో ఎన్నో భావాలు పెల్లుబుకాయి. ఆమె ఆ క్షణంలో ఎంతో అందంగా కనిపించింది. తన ప్రాణం రక్షించడం కోసం ఆమె పడ్డ ఆర్తి ఏ స్త్రీ చేయని సాహసం చేసి తనను రక్షించింది. ఆ భావన ఆమె పట్ల అతనిలో అనురాగాన్ని కలిగించింది. బ్యాగు తీసుకుని భుజాన వేసుకుని ఇద్దరూ మౌనంగా నడక సాగించారు. ఆమె సిగ్గుపడుతోంది. అతని వంక చూడడానికి ఆమెకు బెరుగ్గా ఉంది. నడుస్తూ నడుస్తూ అతని వంక దొంగచూపులు చూస్తోంది. ఇద్దరూ పది నిమిషాలు మౌనంగా నడిచారు. దూరంగా ఇంకో చెరువు కనిపించింది. ఆ చెరువు దగ్గరకు వెళదాం పదండి అన్నాడు. అది కూడా ఊబైతే? ఊబి అవునో కాదో కన్ఫర్మ్ చేసుకుని దిగుదాం అన్నాడు. ఇద్దరూ చెరువు దగ్గరకు నడిచారు. ఆ చెరువు మంచినీటి చెరువే, ఊబి కాదు. చంద్రహాస్ తన బట్టల కంటిన బురదను కడిగేసుకున్నాడు. ప్రియంవద తన చీర విప్పి దానిలో పిండుకొని శుభ్రం చేసి మళ్లీ కట్టుకుంది. ఇద్దరూ కడుపు నిండా నీళ్లు తాగారు. చెరువు పక్కనే చెట్టుంది. ఇద్దరూ వెళ్ళి చెట్టు నీడను కూర్చున్నారు. చంద్రహాస్ బ్యాగు తెరిచాడు. ఆ బ్యాగు వాటర్ ప్రూఫ్ కావడంతో నీళ్లు లోపలికి పోలేదు. లోపల నుంచి రెండు బిస్కెట్ ప్యాకెట్లు తీశాడు. ఒకటి ఆమెకిచ్చి రెండోది తను తీసుకున్నాడు. ఆమె వంక చూస్తూ బిస్కెట్ తినసాగాడు. తడిసిన చీర ఒంటికి చుట్టుకునున్న ఆమె ఆ క్షణంలో అతనికి సాలార్జంగ్ మ్యూజియంలో తడిసిన చీరతో ఉన్న పాలరాతి విగ్రహంలా అనిపించింది. ఆమె తల వంచుకుని అతని వంక చూస్తోంది. ఆమె మనసులో సంచలనం, అతని మనసులో సంచలనం. మౌనం వాళ్ళిద్దరి మధ్య మూగ భాషలో కదులుతోంది. వాళ్ల కళ్ళు మాట్లాడుకుంటున్నాయి, వాళ్ల మనసులు మాట్లాడుకుంటున్నాయి. పెదవులు అవ్యక్తమైన కంపనలో అదురుతున్నాయి.
మొదటి పరిచయంలో ఏ రకమైన బెరుకు భయం లేకుండా మనసు విప్పి మాట్లాడుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏదో తెర, మంచు తెర. ప్రేమ భావనతో జరి అల్లిన అనుభూతుల మంచు తెర. వాళ్ళిద్దరి మధ్య మౌన భాషతో గుసగుసలాడుతోంది. ఎన్నో మాట్లాడాలనున్నా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఏదో చెయ్యాలనున్నా ఏమీ చేయలేని పరిస్థితి. ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తారసపడే అతి క్లిష్ట పరిస్థితి అది. సరిగ్గా అదే సమయంలో తేనెపట్టు కోసం రెండు ఎలుగుబంట్లొచ్చాయి. అక్షత వాటిని చూసి వెరికేక పెట్టింది. అక్షత పెట్టిన కేకకు అదిరిపడి చూశాడు యశ్వంత్. వాళ్ళిద్దర్నీ చూసి గుర్రు గుర్రుమంటూ ముందుకు దూకుతూ వాళ్ల మీద పడ్డాయి. చేతిలో ఉన్న దొన్నెను విసిరేసి అక్షత పరిగెత్తింది. యశ్వంత్ విపరీతంగా భయపడి మరోవైపు పరిగెత్తాడు. ఎలుగుబంటి అరుస్తూ వెంబడించింది. యశ్వంత్ పరిగెత్తాడు. తగిలే చెట్లు, బూట్లకు ఎదురు తగిలే రాళ్లు, వెనకాల ఎలుగుబంటి పరిగెత్తుకొస్తుంది. దాని చేతికి చిక్కితే ప్రాణాలతో మిగలనని యశ్వంత్కు తెలుసు. అక్షత ఈ హడావిడిలో ఎటు వెళ్ళింది అర్థం కాలేదు. అక్షత వెనక ఓ ఎలుగుబంటి పడిందని తెలుసు. రివాల్వర్తో కాల్చడానికి చేతిలో రివాల్వర్ లేదు. చెట్టు ఎక్కడానికి ముందు బ్యాగు చెట్టు కింద వదిలాడు. అది చేతిలో ఉంటే ఈ ఎలుగుబంటిని ఎదుర్కోవచ్చు. యశ్వంత్కు ఆయాసం వచ్చింది. పరిగెత్తలేకపోతున్నాడు. వెనక మృత్యుదూతలా ముందుకు దూసుకొస్తోంది ఎలుగుబంటి. జిగ్జాగ్గా పరిగెడుతున్నాడు. ఎలుగుబంటి గుర్రు పెడుతూ పిచ్చెక్కిందల్లా అతని వెంట పడుతోంది. అడవిలో ఎలుగుబంట్లు భయంకరమైన క్రూర జంతువులు. మనిషిని చూస్తే చంపిగాని వదలవు. అతని ఎదురుగా చిన్న రాళ్లగుట్ట. చటుక్కున రాళ్లగుట్టెక్కి చేతికందిన రాయిని తీసుకుని చటుక్కున వెనక్కి తిరిగాడు. పరిగెడుతున్న ఎలుగుబంటి ఒక్కసారి ఆగింది. ప్రత్యర్థి ఎదురుదాడికి పూనుకున్నాడని దానికి అర్థమైంది. గురిచూసి శక్తి కొలదీ విసిరాడు చంద్రహాస్. గింగిరాలు తిరుగుతూ పోయి దాని నుదుటి తగిలింది. మరుక్షణం ఆ రాయి తగిలిన చోట నుంచి రక్తం జూన చిమ్మింది. పిచ్చెక్కిపోయింది ఎలుగుబంటికి. పెద్దగా గుర్రు పెట్టి ఎగిరి అతని మీదకు దూకింది. అది దూకడం గమనించి చటుక్కున రెండడుగులు వెనక్కి వేసి వెనక్కి తిరిగి ముందుకు పరిగెత్తాడు. ఎలుగుబంటొచ్చి రాళ్లగుట్ట మీద పడింది. దానికి విపరీతంగా కోపమొచ్చిందేమో వెర్రికేకలు పెడుతూ రెట్టించిన వేగంతో యశ్వంత్ వెనకపడింది. యశ్వంత్ కాళ్లల్లో శక్తి సన్నగిల్లింది. పది నిమిషాల నుంచి ఆ ఎలుగుబంటి అతన్ని వదలడం లేదు. కళ్ళు తూలిపోతున్నాయి, కాళ్ళు తేలిపోతున్నాయి. కాలికేదో తగిలింది. ఒక్కసారి తూలి ముందుకు పడిపోయాడు. ఎండిన ఆకులు, చెత్త, ఎలుగుబంటొస్తున్న అడుగుల సవ్వడి. అవి తన జీవితంలో ఆఖరి క్షణాలనుకున్నాడు. ఎలుగుబంటి దగ్గరకొచ్చేస్తోంది. అంతలోనే ఫ్లాష్లా అతని బుర్రలో అద్భుతమైన ఆలోచన. తేనెపట్టు కోసం వెలిగించిన లైటర్ ఇంకా అతని జేబులో ఉంది. చటుక్కున జేబులో నుంచి లైటర్ తీసి లైటర్ వెలిగించి ఎలుగుబంటి ముందుకు విసిరాడు. బాగా ఎండిన ఆకులు కావడంతో బగ్గుమని అంటుకుంది మంట.
ఒక్కసారి ఎదురుగా మంట కనబడేసరికి చటుక్కున అడుగు వెనక్కేసింది ఎలుగుబంటి. ఎలుగుబంటికి మంటంటే విపరీతమైన భయం. శరీరంలోని శక్తినంతా చేతుల్లోకి తెచ్చుకుని మెల్లగా లేచాడు యశ్వంత్. మంట భగభగా మండుతోంది. పక్కనే ఉన్న ఎండుకట్టిన ఒక దాన్ని తీసుకుని మంటలో ఆకుల్ని పెకలించి ముందుకన్నాడు. మండుతున్న ఆకులు ఎగిరి వెళ్ళి ఎలుగుబంటి మీద పడ్డాయి. మరుక్షణం భయంకరంగా అరిచి అడవిలోకి వాయువేగంతో పరిగెత్తింది ఎలుగుబంటి. యశ్వంత్ ఒక్క క్షణం ఊపిరి పీల్చుకున్నాడు. ఎలుగుబంటి పారిపోయేసరికి అటు ఇటు చూశాడు అక్షత కోసం. అక్షత ఆ పరిసర ప్రాంతాల్లో కనిపించలేదు. అక్షత! అక్షత! పెద్దగా అరిచాడు. అతని అరుపు అడవిలో మారుమ్రోగింది. అతని గుండెలు భయంతో గొవ్వలాడాయి. అక్షత వెనక ఓ ఎలుగుబంటి పడింది. ఆ ఎలుగుబంటి కొంపదీసి అక్షతను చంప్. ఆ ఊహ రాగానే అతని శరీరం భయంతో వణికింది. అక్షత ఎలా ఉంది? అసలు ప్రాణాలతో ఉందా? అతను అడవిలోకి పరిగెత్తాడు. పరిగెత్తి పరిగెత్తి తేనెతొట్టున్న చెట్టు దగ్గరకొచ్చాడు. ఆ చెట్టు కిందే అతని బ్యాగ్ ఉంది. అక్షత ఆ పరిసర ప్రాంతాల్లో లేదు. అక్షత! మరోవైపు కేకేశాడు. ఎటువైపు నుంచి సమాధానం లేదు. బ్యాగు తీసుకుంటుండగా అడవిలో నుంచి భయంకరమైన కేక. విపరీతమైన భయంతో ఓ స్త్రీ వేసిన వెర్రి కేకది. ఆ గొంతు అక్షతది. గుండె లవిసిపోయేలా అరుస్తోంది. అక్షతకేం జరిగింది? అతని గుండె భయంతో కొట్టుకుంటోంది. మరుక్షణం అతను ఆ కేకొచ్చిన దిక్కుగా పరిగెత్తాడు, ఏమీ ఆలోచించకుండా. ఆమె అరుపు ఆగలేదు, భయంగానే అరుస్తోంది. సరిగ్గా అదే సమయంలో ప్రొఫెసర్ జయరాం, కపర్ది, సులోచన కొండమీదున్న కాలిబాట మీద నడుస్తున్నారు. ఆ కొండమీద లారీలు, కార్లు పోవడానికి ఘాటుంది. ఆ రోడ్డు పక్కనే నడుస్తున్నారు ముగ్గురు. ఈ ఘాటు ఎక్కడికి పోతుంది? ఈ ఘాటు ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది అన్నాడు కపర్ది. ఈ ఘాటు బ్రిటిష్ వాళ్ళ కాలంలో వేసింది. రెండు అడవుల మధ్య ట్రాన్స్పోర్ట్ కోసం వేశారు. ఈ ఘాట్లో అప్పుడప్పుడు తప్ప పెద్దగా ట్రాఫిక్ ఏమీ ఉండదు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. వాళ్ళు నడుస్తున్న వైపు రెండు కొండల మధ్య నుంచి దారి వెళుతోంది. అటు ఇటు ఎత్తైన పర్వత శ్రేణులు. ఆ పర్వతాల మీద పచ్చగా చెట్లు. ఈ ప్రకృతిలో ఇలానే బాటసారులా నడిచి వెళుతుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది కపర్దన్నాడు. అలా నడుస్తుంటే తిండి తిప్పలు గుర్తొస్తే మళ్ళీ వెనక్కి తిరిగి ఇంటికొస్తారు అంది సులోచన. మనం రెండు మోటార్ సైకిళ్ళు తెచ్చుకుంటే బాగుండేది, ఎంచక్కా ఈ ఘాట్లో నడిచే బాధ తప్పేది అన్నాడు కపర్ది. ఇంతలో వాళ్ళ ఎదురుగా ఓ మోటార్ సైకిల్ వేగంగా వస్తోంది. సార్, ఎవరిదో మోటార్ సైకిల్ సులోచనంది. ప్రొఫెసర్ జయరాం రోడ్డు వంక చూశాడు. ఓ ముప్పై ఏళ్ల వ్యక్తి మోటార్ సైకిల్ మీద వస్తున్నాడు. ఫెల్ట్ హ్యాటు, కళ్లకు గాగుల్సున్నాయి. కాకీ బట్టలు ధరించున్నాడు. ప్రొఫెసర్ జయరాం బ్యాచ్ను చూసి చటుక్కున బైక్ ఆపాడు. ఎవరు మీరు? అతని కంఠం అధికారయుతంగా పలికింది. ఇంతకీ మీరెవరు? కపర్దడిగాడు. ఈ ఫారెస్ట్లో నేను ఫారెస్ట్ రేంజర్ను అన్నాడు ఆ వ్యక్తి. I am Kapardi, National Museum of Archaeology assistant క్యూరేటర్ని అన్నాడు కపర్ది.
వీరు అని అన్నాడు ప్రొఫెసర్ జయరాం వంక చూపిస్తూ. ఈలోగా ప్రొఫెసర్ జయరాం జేబులో నుంచి ఐడెంటిటీ కార్డు బయటకు తీసి అతనికిచ్చాడు. నమస్కారం సార్. అతని కంఠంలో ఇప్పుడు గౌరవం పలికింది. ఓ యూనివర్సిటీ ప్రొఫెసర్తో తను మాట్లాడుతున్నాను అనే స్పృహ అతనిలో ఉంది. మీరిక్కడకు ఏ పని మీద వచ్చారు సార్? ప్రీ హిస్టారిక్ ఏజ్ గురించి రీసెర్చ్ చేస్తూ ఈ కొండల్ని స్టడీ చేయడానికి వచ్చాం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. నోటుకొచ్చిన అబద్ధం తెలివిగా ఆడి ఎదుటి వ్యక్తి ముఖంలోకి చూశాడు. నా పేరు ప్రభాకర్ సార్. నేను చేయదగ్గ సహాయం ఏమైనా ఉందా? ఇక్కడ హరిహర ఆలయం ఎక్కడైనా ఉందా? అడిగాడు ప్రొఫెసర్ జయరాం. ఆ పేరే కొత్తగా ఉంది సార్. ఇక్కడ ఆలయాలు ఏమీ లేవు సార్ అన్నాడు. ఏ ఆలయాలు లేవా? కనీసం శిథిలాలు కూడా లేవా? ఆదుర్దాగా అడిగాడు. లేవు సార్. ఒక్కసారి నిరాశ ఆవరించింది ప్రొఫెసర్ జయరాంకు. పోనీ ఈ అడవిలో ఏదైనా విచిత్రం చెప్పగలవా? ఈ అడవిలో విచిత్రాలేమీ లేవు సార్, ఒక్క హంజారా జాతి కోయిలు తప్ప అన్నాడు. ఈ అడవిలో హంజారా జాతి కోయి వాళ్ళ? ఆ పేరు భలే విచిత్రంగా ఉంది అన్నాడు కపర్ది. హజారాదేవి ఆరాధకులు వాళ్ళు. కొండదేవత హజారాను పూజిస్తారు. ఆవిడకు ఆలయం ఉందా? లేదు, ఓ పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం కింద మూల విగ్రహం నాలుగడుగులది ఉంటుంది. అదేమన్నా హరిహరనాథుడిదేమో చూడండి అన్నాడు ఫారెస్ట్ రేంజర్ ప్రభాకర్. హజారా, హరిహర ఈ పదాలకు సామ్యం ఉంది. హరిహర అనే పదం కాలంలో హజారాగా మారచ్చు కదా, మనం వెళ్ళి ఆ ప్రకారం చూద్దాం అన్నాడు కపర్ది. ఇంతకీ వాళ్ళెక్కడున్నారు? అడిగాడు ప్రొఫెసర్ జయరాం. ఇలా తూర్పుగా వెళితే ఐదు మైళ్ళ తర్వాత ఓ సరస్సు వస్తుంది. ఆ సరస్సుకు అక్కడి నుండి నాలుగు మైళ్ళు వెళితే హంజారాజాతి కోయిగూడెం వస్తుంది అన్నాడు ఫారెస్ట్ రేంజర్. అలా అయితే వెంటనే బయలుదేరదాం అన్నాడు కపర్ది. వాళ్ళ హడావుడి చూసి, ఆ ఆగండి ఆగండి, ఆ హంజారజాతి కోయలు చాలా దుర్మార్గులు, వాళ్ళ చేతిలో పడితే ప్రాణాలు పోయినట్లే ఫారెస్ట్ రేంజర్ అన్నాడు. ఓ ఫారెస్ట్ రేంజర్ అలా అనడం విచిత్రంగా అనిపించింది జయరాంకు. వాళ్ళు మనుషుల్ని చంపేంత బార్బెరియస్ జాత అయితే మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తోంది అన్నాడు కపర్ది. వాళ్ల దాటికి ఏ డిపార్ట్మెంటు ఏం చేయలేదు. వాళ్ళు అనాగరికులే కాని నాగరికత చేతుల్లో కీలుబొమ్మలు. మీరు చెప్పేది మాకు అర్థం కావడం లేదు. నాగరికులు అనాగరికులు అంటారు, ఏంటి మీరు చెప్పేది? ముక్కుసూటిగా కుండ బద్దలుగొట్టినట్టు అడిగాడు. వాళ్ళు మనుషుల్ని చంపినా ఏ రుజువు సాక్ష్యం ఉండదు. వాళ్ళంతా కాళీచరణ్ మనుషులు. కాళీచరణ్ అతనెవరు? విస్మయంగా అన్నాడు కపర్ది. ఈ అడవికి రాజు, హంజారజాతి వాళ్లకు సాక్షాత్తు దేవుడు. మీ భాష మాకు బొత్తిగా అర్థం కావడం లేదు, విపులంగా చెప్పండి అన్నాడు కపర్ది.
ఈ కాళీచరణ్ ఈ అభయారణ్యంలో భయంకరమైన స్మగ్లర్. అతన్ని ఎవరూ పట్టుకోలేరు. పట్టుకున్నా వెంటనే రిలీజ్ అయిపోతాడు. అధికార యంత్రాంగంలో, రాజకీయ నాయకుల్లో అతని మనుషులున్నారు. ఈ హంజారా జాతి కోయలతో కాళీచరణ్ గంధపు చెట్లు నరికిస్తాడు. ఏనుగు దంతాలు సేకరిస్తాడు. పుట్టతేనె, అడవి మూలికలు సంపాదిస్తాడు. ప్రత్యక్షంగా స్మగ్లింగ్ చేసేది వాళ్ళు, పరోక్షంగా వాళ్ళను రక్షించేది కాళీచరణ్. వాళ్లకు రోగం రుష్టు వచ్చినా కాపాడేది కాళీచరణ్. వాళ్ల పిల్లలను హాస్టల్లో చేర్పించి చదువు చెప్పించేది కాళీచరణ్. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్లకు దేవుడు కాళీచరణ్. ఫారెస్ట్ రేంజర్ చెప్తున్నాడు. అతను చెప్తున్న విషయాలు వాళ్లకు విస్మయాన్ని కలిగిస్తున్నాయి. ఏ సిఐడి ఆఫీసర్ వచ్చినా, ఏ సిబిఐ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్షన్కొచ్చి వాళ్ల గూడెంను తనిఖీ చేసినా వాళ్ళు విచిత్రమైన పరిస్థితుల్లో మరణిస్తూ ఉంటారు. ఎలా? పులి చంపడం వల్లో, పాము కాటు వల్లో, తేనెటీగల కుట్టో ఆ ఆఫీసర్ చచ్చిపోతాడు. వాళ్లకు ఏమాత్రం అనుమానం వచ్చినా అతని శవం అడవి మధ్యలో ఉంటుంది. ఫారెస్ట్ రేంజర్ ప్రభాకర్ చెప్తున్న మాటలు భయంకరంగా ఉన్నాయి. పొరపాటున ఏ హంజారా జాతివాడు అరెస్టయినా రెండో రోజు అతడు విడుదల చేయబడతాడు. ఈ అడవిలో ముకుటం లేని మహారాజు కాళీచరణ్. అందుకే మేమతని జోలికి వెళ్ళం. అతను చెబుతున్న ఒక్కో విషయం వాళ్లకు వింతగా విచిత్రంగా ఉంది. ఆటవీకుల్ని తన వైపు తిప్పుకుని అడవి సంపదను కొల్లగొడుతున్నాడు కాళీచరణ్. ఈ సామ్రాజ్యానికి అతను రాజైతే అతని సైనికులు ఈ హంజారా జాతి వాళ్ళు. వాళ్ల దగ్గర అతి ప్రమాదకరమైన పాములున్నాయి. కందిరీగల్లా కుట్టే అతి భయంకరమైన తేనెటీగలున్నాయి. వాళ్ళు ఏ ఆయుధాలతోనూ చేతులతో మనుషుల్ని చంపరు. అతి తెలివిగా అడవిలో ఏ క్రూర జంతువు బారిన పడి చనిపోయాడు అన్నట్లు రుజువులు చూపిస్తారు. కాబట్టి వాళ్లతో జాగ్రత్త అన్నాడు forest ranger Prabhakar. Thank you, మీరు చాలా విలువైన సమాచారం అందించారు, thank you అన్నాడు ప్రొఫెసర్ జయరాం. నో మెన్షన్ అని మోటార్ సైకిల్ను స్టార్ట్ చేసి ముందుకు దూకించాడతను. ఫారెస్ట్ రేంజర్ ప్రభాకర్ చెప్పిన మాటలు వాళ్లల్లో ఓ విచిత్రమైన భయాన్ని కలిగించాయి. కత్తులతో పిస్తోళ్లతో రాని విచిత్రమైన మరణం, దారుణంగా హింసించి చంపేయడం హారిబుల్. కాళీచరణ్, నువ్వెవరివో గాని నువ్వు చాలా గొప్ప తెలివిగలవాడివి. ఓ మనిషిని గాని ఓ జాతిని గాని లొంగదీయాలంటే వాళ్లకు సెక్యూరిటీ కలిగిస్తే చాలు, వాళ్ళు నీ పక్షాన ఉండిపోతారని తెలిసిన నువ్వు ఈ దేశపు రాజకీయ నాయకుల కన్నా గొప్పవాడివి. ప్రపంచంలో తిండి, నిద్ర, మైదునాల కన్నా మనిషికి ముఖ్యంగా కావాల్సింది సెక్యూరిటీ. ఆ సెక్యూరిటీనిచ్చి వాళ్లను ఓ బానిసలుగా చేసుకున్నాం. Kalicharan, you are great. Professor Jayaram ఆలోచిస్తున్నాడు. ముగ్గురూ మౌనంగా నడక సాగించారు.